సాయంత్రం దాదాపు నాలుగు ఐదు గంటల ఐదున్నరకి సమయంలో బాలనగర్ చౌరస్తా కాడ ఒక డీసీఎం ఆటోపైకి వెళ్ళిపోయి ఐదు మంది చనిపోవడం జరిగింది చాలా బాధాకరం ముగ్గురేమో హాస్పిటల్ ఉన్నారు ఇప్పుడు ఒక మౌనిక అయిన ఆమె ఇంటెన్సివ్ కేర్లో ఉన్నది ఆమె కూడా మేజర్ యాక్సిడెంట్ అయితే కూడా ఆపరేషన్ చేసి ఇక్కడ డాక్టర్స్ వారు వారిని బ్రతికించడం జరిగింది ఈ ఐదు మంది చనిపోయిన నిజంగా చాలా బాధాకరంగా ఉన్నది ఈరోజు ఐదు మంది చనిపోవడం జరిగింది చాలా బాధాకరం బీబీ నగర్ తాండ నుండి బాల్నగర్ నుండి మోతిగన్పూర్ గ్రామం నుండి నిన్న నాకు తెలియంగానే చాలా బాధ అనిపించి నేను కలెక్టర్ గారికి ఎస్పీ గారితో మాట్లాడిన అదేవిధంగా సీఎం గారి సెక్రటరీ అజిత్ గారితో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళకి ఎక్స్గ్రేషియా గురించి దాని గురించి సీఎం గారు వాళ్ళ డీటెయిల్స్ అంతా పంపించమని చెప్పడం జరిగింది ఒక పాలసీ మ్యాటర్స్గా తీసుకొస్తాను ముందు లేకుండా ఇట్లా ఎందుకంటే రోడ్ మీద యాక్సిడెంట్ అయితే దాదాపు సంవత్సరానికి ఏడు వేల యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇప్పుడు ఒకరికి ఇచ్చి ఒక్కరికి అన్నట్టు ఉండకుండా ఒక పాలసీగా ముందు ఇట్లా పాలసీ మ్యాటర్స్ లేకుండే ఇష్టం వచ్చినట్టు కరీంనగర్ పది లక్షలు వేరే దగ్గర ఐదు లక్షలు ఇక్కడ ఒకటి అని చెప్పేది ఇక్కడ ఇవ్వను గురి ఇవ్వలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడను సీఎం గారు స్పష్టంగా చెప్పినారు ఒక పాలసీని తీసుకొస్తాను ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో కూడా ఆ డీటెయిల్స్ ఇవ్వమని చెప్పినారు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి అదేవిధంగా నేషనల్ హైవేస్ కూడా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఎక్కడెక్కడైతే బ్రిడ్జెస్ కావాలనో బాల్నగర్ కానీ రాజాపూర్ కానీ మా గ్రామం రంగారెడ్డి కూడా అట్లనే హైవే పైన ఎందుకంటే ఇక్కడనే జా బాగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఇంకా అంగడి టైంలో అందరు రోడ్డు మీదకి వస్తుంటే కూడా స్పీడ్గా డీసీఎం పోలీస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు ఎప్పుడు బ్యారికేడ్స్ పెట్టి అక్కడ ఉండేది కానీ మా బ్యారికేడ్స్ వేరే వెహికల్స్ డ్యామేజ్ చేసేందుక ఆ వెల్డింగ్ కోసం పోయిన సమయంలో పాపం ఈ యాక్సిడెంట్ అయ్యింది లేకుంటే ఈ యాక్సిడెంట్ జరగకపోతుండే కాబట్టి బ్రిడ్జ్ కోసము పోయిన గవర్నమెంట్ కూడా వాళ్ళు అప్లికేషన్స్ పెట్టినారంటే బ్రిడ్జ్ రాలేదని ఆ అప్లికేషన్స్ ఎక్కడ పెండింగ్ ఉన్నాయో దాని ముందుకు తీసుకెళ్ళి బ్రిడ్జెస్ వచ్చేటట్టు మేము సహకరిస్తాం వాళ్ళతో అని చెప్పి కూడా తెలియజేస్తాం నా సొంతంగా ప్రతి కుటుంబానికి నేను యాభై వేల రూపాయలు వాళ్ళకి నా సొంతంగా ఇవ్వాలని అనుకుంటున్నాను వాళ్ళకి ఇస్తాను అదేవిధంగా గవర్నమెంట్ నుండి కూడా ఎక్స్గ్రేషి రావాలని కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్ని కూడా మా సీఎం గారికి పంపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను డాక్టర్ గారిని కూడా అమ్మితాం తెలియజేస్తున్నాను మౌనిక అనే ఆమె పాప మాకు మేజర్ యాక్సిడెంట్ అయ్యి కడుపుల నుంచి పేగులు కూడా బయటికి వస్తే కూడా డాక్టర్ గారు ఆపరేషన్ చేసి వెంటిలేటర్ పైన ఉంటే ఇప్పుడు ఆ పాప చూసి కూడా నాకు పెట్టింది ఆమె కాబట్టి డాక్టర్ గారు కూడా థ్యాంక్స్ చెప్తున్నాను అమ్మను పాప బాగా చూసుకొని డాక్టర్ గారు ట్వంటీ త్రీ ఇయర్స్ పాప అమ్మ వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవాల్సి వచ్చిన టైంలోనే వాళ్ళకి ఇట్లా జరిగింది కాబట్టి అందరికీ ఆ కుటుంబ సభ్యులు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఇంత ఈ యాక్సిడెంట్ వల్ల మీకు నిజంగా మీ కుటుంబానికి ఏదైతే మీరు బాధాకరంగా ఇప్పుడు ఉన్నారో నిజంగా నేను వాళ్ళని అయితే ఇంకాకైతే తీసుకురాలేను కానీ మీ కుటుంబానికి మేము అండగా నిలబడతామని చెప్పి కూడా మా గవర్నమెంట్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నాకు చెప్పడం జరిగింది ఆయన కూడా బాధపడ్డాడు చిన్నపిల్ల ఒక ఆమె త్రీ ఇయర్సు టెన్ ఇయర్సు వాళ్ళ యాక్సిడెంట్ అని చెప్పడానికి ఆయన బాధపడ్డాడు నిన్న టేక్ ఆఫ్ అయ్యే టైంలో ఢిల్లీ నుంచి టేక్ ఆఫ్ అయ్యే టైంలో ఒక్క నిమిషంలో ఇన్ఫర్మేషన్ ఇస్తే దిగిన తర్వాత ఇమీడియట్గా మళ్ళీ ఫో ఫోన్ చేయడం జరిగింది ఎట్లా ఎవరు ఉన్నారు ఏ హాస్పిటల్ ఉన్నారని కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు వాళ్ళ డీటెయిల్స్ అంతా నన్ను ఆఫీస్కి పంపించడం చెప్పడం జరిగింది నేను వాళ్ళ డీటెయిల్స్ పంపిస్తాను వాళ్ళ ఎక్స్గ్రేషియా కోసం కూడా నేను చేయిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం అండి సో నిన్న సాయంత్రం జరిగిన యాక్సిడెంట్లో మౌనిక అనే అమ్మాయి తీవ్రంగా గాయపడి వచ్చింది అయితే పే కడుపుకు దెబ్బ తగిలి పేగులు బయట పడి వచ్చింది పల్స్ బీపీ అట్లా లేకుండే వచ్చిన వెంటనే మేము ఆమెకు సరైన ట్రీట్మెంట్ ఇచ్చి రిజస్ట్రేషన్ చేసి మధ్యరాత్రి ఆపరేషన్ చేశారు మా సర్జికల్ టీమ్ అనస్తషా వాళ్ళందరూ కలిసి సో పేషెంట్ ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉండి